భక్తి టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం ఓం శ్రీ నమః నమ శ్రీ మహా సరస్వతి నమ ఓం శ్రీ గురు భో నమ శ్రీమాత్రే నమ ఈరోజు మనం బృహస్పతి అంటే గురుగ్రహానికి సంబంధించిన అతిచారం అంటే ఏమిటో తెలుసుకుందాము ఈ అతిచారం వల్ల వచ్చేటటువంటి ఫలితాలు వివిధ రాసులకి ఏ విధంగా ఉంటాయో మనం చూద్దాం సర్వసాధారణంగా గురుడు బృహస్పతి ఈ బృహస్పతి అంటే దేవతల గురువు అనమాట ఈయన ప్రతి రాశిలోనూ కూడా ఒక్కొక్క సంవత్సరం పాటు అంటే పన్నెండు నెలల కాలం ఉంటూ ఉంటారు ఈ పన్నెండు నెలలలో కొంతకాలం అతిచారముగా ముందు రాసులకు వెళ్ళడం లేదా వక్రగతిన వెనక రాశులకు రావడం జరుగుతూ ఉంటుంది ఇప్పుడు మనం ఈ అక్టోబర్ ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నాము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నాము ఈ నెలలో గురుడు అతిచారంలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంది ముందుకు వెళ్ళే ముందుకు వెళుతూ ఉన్నది ఈ గురుగ్రహం అంటే బుద్ధికి జ్ఞానానికి సంపదకి శ్రేయస్సుకి అలాగే అన్ని రకాల వృద్ధికి శుభకార్యాలకి చాలా ప్రసిద్ధి పొందినది అలాగే గురుడి అనుగ్రహం ఉంటే ఎలాంటి పనులైనా కానీ సకల సంపదలు చేకూరడం కానీ జరుగుతుందని విశ్వసిస్తూ ఉంటాం అలాంటి ఈ గురుగ్రహం అతిచారంలో ఈ నెల అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నది ఈ గురుగ్రహం యొక్క అతిచారం వల్ల కలిగేటటువంటి ఫలితాలు వివిధ రాసులకి ఏ రకంగా ఉంటాయి దానివల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఏమిటి ఈ ఫలితాలు తెలుసుకున్న తర్వాత వాటికి పరిహారాలు ఏమిటో కూడా మనం చూద్దాం గురుడు అంటే అతిచారంలో ఉన్నటువంటి గురుగ్రహం వల్ల ఇంతకాలం నెమ్మదిగా ఉన్న పనులన్నీ కూడా తిరిగి కథలేకలోకి వస్తాయి అలాగే గతంలో ఆగిపోయిన విషయాలు మళ్ళీ ప్రారంభమవుతాయి కొన్ని సందర్భాల్లో పాత సంబంధాలు పాత ఆఫర్లు పాత అవకాశాలు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉన్నది అలాగే ఈ అతిచార గురుడు మన రాశి నుంచి ఒకటవ స్థానంలో కానీ రెండవ కానీ లేదా ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానంలో కానీ ఉన్నట్లయితే వీరికి చాలా చాలా శుభ ఫలితాలు ఉంటాయి అని చెప్పవచ్చును అలాగే ఈ గురుడు శుభస్థానంలో ఉన్నట్లయితే మన గ్రహస్థితిని బట్టి అంటే మనం పుట్టిన సమయంలో వచ్చేటటువంటి గ్రహస్థితి హారోస్కోప్ ఏదైతే ఉందో ఆ హారోస్కోప్ను బట్టి గురుడు కనుక అందులో శుభస్థానంలో ఉన్నట్లయితే పనులు చాలా వేగవంతంగా పూర్తవుతాయి అలాగే వీరికి త్వరిత ఫలితాలు సాధ్యమవుతాయి శీఘ్రగతిన ఫలితాలన్నీ కూడా వీరికి లభించే ఆస్కారం ఉన్నది ఈ గురుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయం అత్యంత ముఖ్యమైనదిగా శాస్త్ర ప్రకారం పరిగణించబడుతున్నది ఈ పనులు ఈ కాలంలో మనం గుర్తుంచుకోవలసింది శీఘ్రగతిన పనులన్నీ పూర్తి అవ్వడానికి కొన్ని కొన్ని పరిహారాలు కూడా మనం చెప్పుకుందాము ఈ గురుగ్రహం మనం ముందు చెప్పుకున్నట్లుగా జ్ఞానానికి సంపదకి శ్రేయస్సుకి సకలమైనటువంటి శుభకార్యాలకి అత్యంత ముఖ్యమైన గ్రహంగా పరిగణించబడుతున్నది ఈ దేవ గురువు బృహస్పతి కదలికలు ప్రతి రాశి వారికి కూడా అత్యంత ముఖ్యమైనవిగా పరిగణిస్తారు ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటే లేదా గురుగ్రహం దృష్టి ఉంటే కోటి దోషాలైనా పోతాయి అన్న సామెత మనకి తెలుసు ఆ సామెత ఉండనే ఉంది తులారాశి ఫలితాలు వారికి గురుడు అతిచారంలో తొమ్మిదవ స్థానం నుండి పదవ స్థానానికి గమనం చేస్తున్నారు ఈ తులారాశి వారికి అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీలలో తొమ్మిదవ రాశిలో ఉన్నటువంటి గురుడు అతిచారంలో పదవ స్థానానికి అంటే ఉద్యోగ భావానికి మారడం జరిగి నవంబర్ పదకొండు వరకు కూడా అక్కడే ఉండడం జరుగుతుంది ఈ పీరియడ్లో వీరికి పూర్తి ఫోకస్ అంతా కూడా ఉద్యోగం వ్యాపారం అంటే వృత్తి రూపం మీద ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చును వృత్తి రూపంగా వీరికి అన్ని విధాలా కలిసి వస్తుంది ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ చేసేటటువంటి ఏ వృత్తిలోనైనా కానీ చేసేటటువంటి ఏ వ్యాపారంలోనైనా కానీ వీరికి బాగా కలిసి వస్తుంది ఉద్యోగపరంగా కార్యాలయంలో చాలా మంచి స్థితి నెలకొంటుంది వీరికి ఉద్యోగ భావ ప్రకారంగా ఉద్యోగ భావంలో ఉన్నటువంటి గురుడు సంపూర్ణ ఆశీస్సులు వీరికి లభిస్తాయని చెప్పవచ్చు ఈ గురుగ్రహ ప్రభావం వలన గతంలో నిలిచిపోయినటువంటి ప్రమోషన్లు కానీ గతంలో నిలిచిపోయినటువంటి ఆఫీసులో పనులు కానీ అలాగే కార్యాలయంలో మనం ఏదైతే అనుకుని మంచి జరుగుతుంది అనుకుంటామో అవి పూర్తిగా నిలిచిపోయి ఉన్నా లేదా కదలకుండా ఉన్నా అలాంటివన్నీ కూడా ఇప్పుడు కదలిక వచ్చి మనకి అనుకూలంగా ఉండే అవకాశం ఉండేటటువంటి పీరియడ్గా ఈ అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీల నుండి నవంబర్ పదకొండవ తేదీ వరకు కూడా పరిగణనలోకి తీసుకోవచ్చును అందువల్ల కార్యాలయాల్లో ఉద్యోగపరంగా వ్యాపార పరంగా ఉన్నటువంటి ఒత్తిడుల వల్ల మనం బాధపడవలసిన అవసరం లేదు ఆ ఒత్తిడులన్నీ కూడా అధిగమించి మీకు మంచి జరుగుతుంది అని ప్రస్ఫుటంగా చెప్పవచ్చును అలాగే ఈ రాసే వారికి పూర్తిగా ఆర్థిక స్థితి చాలా బాగుంటుంది అనుకూలంగా ఉంటుంది ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఆర్థిక సమస్య ఒకటి తీరిపోతుంది అలాగే పెద్దవారి ఆశీస్సులు వీరికి లభిస్తాయి ఉద్యోగం ఎవరికైతే ఎదురు చూస్తూ ఉన్నారో గతంలో ఆలస్యం అవుతూ వచ్చిందో అలాంటి వారికి ఈ పీరియడ్ చాలా అనుకూలంగా ఉండి వారికి వారు కోరుకున్న ఉద్యోగం కంటే కూడా మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఉన్నది అలాగే ప్రేమ వ్యవహారాలలో చాలా అనుకూలించే అవకాశం ఉన్నటువంటి కాలం ఇది వీరు షేర్ మార్కెట్లలో పెట్టుబడులు నిస్సంశయంగా పెట్టవచ్చును వీరికి విదేశీ అవకాశాలు వస్తాయి నూతన వ్యాపారాలు కూడా వీరు ప్రారంభించేటటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉన్నది వీరికి సోదర సోదరి మనులతో సంబంధాలు కూడా అనుకూలంగా ఉంటాయి కోర్టు కేసులు ఏవైతే ఉన్నాయో గతంలో పరిష్కరించబడకుండా ఉన్నటువంటివి ఈ పీరియడ్లో ఆ కోర్టు కేసులు కూడా అనుకూలంగా పరిష్కరించబడతాయి వీరు కొంతవరకు వాహనాలు కొంచెం నెమ్మదిగా నడపడం మంచిది జాగ్రత్తగా ఉండడం మంచిది అంటే దృష్టి కేంద్రీకరించి నడపడం మంచిది తొమ్మిదవ స్థితిలో ఉన్నటువంటి తొమ్మిదవ భావంలో ఉన్నటువంటి గురుడు పదవ భావంలో మారడం వల్ల వీరికి ఉద్యోగ వ్యాపారానికి సంబంధించినటువంటి అన్ని పనులు కూడా అన్ని విషయాలు కూడా అనుకూలంగా ఉంటాయి అలాగే ఉద్యోగం ద్వారా ఆర్థిక లాభాలు కలుగుతాయి అలాగే ఆర్థిక స్థితి బాగా ఉండడం వల్ల మనసు వికసించి చాలా ఆనందంగా సంతోషంగా వీరందరూ కూడా గడిపేటటువంటి కాలంగా దీన్ని పరిగణలోకి తీసుకోవచ్చును ఏ విధంగా చూసినా కానీ తులారాశి వారికి ఈ గురుడు అత్యంత అనుకూలంగా ఉండి శుభ ఫలితాలని ఇస్తారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు అందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది ఆనందంగా ఉంటారు రాశి ఫలితాలు గోచార రీత్యా గురుగ్రహం అతిచారం వలన మిథున రాశి నుండి కర్కాటక రాశికి ప్రయాణించే సమయం ఇది అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తేదీల లగాయితూ నవంబర్ పదకొండు వరకు కూడా గురుగ్రహం కర్కాటక రాశిలో సంచరించేటటువంటి సమయం ఈ మీనరాశి వరకు ఎలా ఉండబోతోంది వీరికి ఎలా జరుగుతుంది ఏం జరుగుతుంది ఎలా బాగుంటుంది ఎంతవరకు బాగుంటుంది అనే విషయాలు మనం పరిశీలిద్దాం ఈ మీనరాశి నుంచి చతుర్థ స్థానంలో ఉన్నటువంటి గురుడు ప్రస్తుతం చతుర్థ స్థానంలో ఉన్నటువంటి గురుడు పంచమ స్థితికి మారుతుంది పంచమ స్థితి అంటే పంచమభావం అంటే జాతకంలో ఒక రకమైనటువంటి శుభ స్థానంగా పరిగణనలోకి తీసుకుంటుంటాము శుభ శుభస్థానంగా దీనిని అందరూ కూడా భావిస్తూ ఉంటారు పంచమ భావం అత్యంత మంచి స్థలం ఈ స్థానంలో అత్యంత శుభగ్రహమైనటువంటి గురుడు ఉండడం వలన వీరికి సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు లభించి వీరు చేపట్టిన అన్నింటిలోనూ కూడా వీరికి విజయం లభిస్తుంది వీరికి ఏ విషయంలోనైనా సరే పంచమ భావానికి సంబంధించినటువంటి పనులు అన్నీ కూడా వీరికి అనుకూలంగా పూర్తవుతాయి అంతేకాకుండా వీరికి ఉద్యోగ విషయంలోనూ వ్యాపార విషయాలలోనూ కూడా అన్ని రకాలుగాను కలిసి వస్తుంది విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉండేటటువంటి కాలం ఇది ఆర్థిక స్థితి గతంలో కంటే కూడా చాలా మెరుగ్గా ఉంటుంది గురుగ్రహ సంపూర్ణ ఆశీస్సులు వీరికి లభిస్తాయి అలాగే వీరు వీరికి గతంలో ఉన్నటువంటి అప్పు ఇచ్చి ఆ అప్పు వసూలు కాకుండా ఉన్నట్లయితే ఈ పీరియడ్లో ప్రత్యేకించి వీరికి అప్పు అంతా కూడా వసూలవుతుంది అలాగే అనారోగ్య సమస్యల వల్ల గతంలో ఉన్నటువంటి బాధలన్నీ కూడా తొలగిపోయి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం వీరికి వీరి కుటుంబ సభ్యులందరికీ కూడా సిద్ధిస్తుంది అలాగే తల్లి పూర్వకంగా ఆస్తి కలిసి రావడం లేదా తల్లి పూర్వకంగా తల్లికి ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా సక్రమంగా ఉండడం తల్లి ఆరోగ్యం బాగా ఉండడం అనారోగ్యం నుంచి తల్లి బయటపడడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అలాగే పుత్రులకి ఏదైనా ఉద్యోగం ఆలస్యం అవుతూ ఉన్నట్లయితే ఆ కుమారులకి ఉద్యోగం కూడా సకాలంలో లభిస్తుంది ఈ కాలం చాలా వేగవంతంగా అనుకున్నవన్నీ కూడా పూర్తి చేస్తుంది వీరు షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టాలని పెట్టాలి అని అనుకున్నట్లయితే ఇది చాలా అనుకూలమైన కాలంగా దీన్ని పరిగణలోకి తీసుకుంటాము వీరికి విదేశీ అవకాశాలు చాలా మిండిగా ఉంటాయి విదేశాలలోని వ్యక్తులతో వీళ్ళకి పరిచయ బాంధవ్యాలు చాలా ఎక్కువగా ఉంటాయి అలాగే వీరికి విదేశాల వలన ధన ఆదాయం ఉంటుంది విదేశీ గమనం ఉంటుంది యాత్రలు చేస్తారు అలాగే శివాలయ దేవస్థానాలని శివ దేవస్థానాలని వీరు సందర్శన ఎక్కువగా చేస్తారు శివాలయానికి సంబంధించినటువంటి క్షేత్రాలు అనే అర్థం అనమాట ఇక్కడ ఈ క్షేత్ర సందర్శన చాలా ఎక్కువగా చేస్తారు అలాగే గురుగ్రహం ఈ మీనరాశికి అధిపతి ఈ అధిపతి అయినటువంటి గురుగ్రహం కర్కాటకంలో పంచమ భావంలో ఉండి పంచమ స్థానం నుంచి మీనరాశిని పాక్షిక దృష్టితో చూడడం వలన వీరికి గురుగ్రహ సంపూర్ణ కటాక్ష వీక్షణలు కలుగుతాయి వీరికి అన్ని రకాలుగాను కూడా గురుగ్రహం అనుకూలంగా ఉండి అనుకూలతలు కలగజేస్తుంది గతంలో నిలిచిపోయినటువంటి పనులు గతంలో వాహనం ఏదైనా మార్చాలనుకున్నా నూతన వాహనం ఏదైనా కొనుగోలు చేయాలనుకున్నా కుదరకుండా ఉన్నటువంటి విషయాలలో ఈ సంవత్సరంలో ఇప్పుడు వచ్చేటువంటి అతిచారంలో కర్కాటకంలో ఉన్నటువంటి సమయంలో వీరు నూతన వాహనం కొనుగోలు చేయాలన్నా వెంటనే తీరిపోతుంది వెంటనే కొనుగోలు చేస్తారు అలాగే గతంలో మనసులో ఉండి మనసులో చేయలేకపోయిన పనులు నిలిచిపోయిన పనులు కుటుంబానికి సంబంధించినటువంటి కానీ ఉద్యోగ వ్యాపారానికి సంబంధించినటువంటి కానీ కార్యాలయానికి సంబంధించినటువంటి కానీ పనులన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా అత్యంత శీఘ్రంగా వీరికి జరుగుతాయి అలాగే వీరు బంగారం కొనుగోలు చేస్తారు గృహంలో శుభకార్యాలు చేస్తారు నూతన గృహ ప్రవేశం కానీ లేదా పెళ్లి పేరెంటాలు కానీ కుటుంబంలో చేస్తారు కుటుంబంలో అంతా కూడా ఆనందం వెలివిరిస్తూ ఉంటుంది ఏ రకంగా చూసినప్పటికీ కూడా వీరికి కుటుంబ వ్యవహారాల్లో కానీ సాంఘికంగా జరిగేటటువంటి విషయాలలో కానీ అన్ని రకాలుగాను కూడా కలిసి వచ్చి ప్రయాణ పూర్వకంగా అప్రయత్న ధన లాభాలన్నీ కూడా వీరికి జరుగుతూ ఉంటాయి వీరికి అధికారులతో సత్సంబంధాలు ఏర్పడతాయి అలాగే పక్క వ్యక్తులతో అంటే సోషల్గా సామాజికంగా ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేటటువంటి వ్యక్తులతో పరిచయాలు కలుగుతాయి అలాగే వీరు ఐదవ స్థానానికి గురుడు రావడం వలన వీరు మంచి ధార్మికమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని నీతి నిజాయితీలతో సత్ప్రవర్తనతో వీరు మెలిగేటటువంటి కాలం ఇది పది మందికి వీరు మార్గదర్శకులుగా ఉంటారు అందరికీ ఎన్నో మంచి విషయాలను బోధిస్తూ ఉంటారు వీరు గతంలో వీరంటే ఎవరికైనా మనసులో కష్టమైనటువంటి భావన కానీ శత్రుభావం కానీ ఉన్నట్లయితే వారికి ఈ మిని రాశి వ్యక్తుల పట్ల ఉండేటువంటి భావాలన్నీ కూడా తొలగిపోయి సానుకూల దృక్పథం ఏర్పడుతుంది గతంలో వీరికి ఏదైనా దిష్టి దోషాలు లాంటి దోషాలు ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోయి వీరికి అన్ని విధాలు కూడా అనుకూలంగా ఉంటుంది ఏ తర్వాత ఏ రకంగా వీరికి చెప్పినా ఏ రకంగా చూసినప్పటికీ కూడా ఈ రాశి వారికి విద్య ఉద్యోగం వ్యాపారం ఆర్థిక స్థితి అలాగే వివాహం కాని వారికి వివాహం జరగడం అప్పులు ఇచ్చి ఆ రుణాలు తిరిగి వసూలు కాకుండా ఉన్న వారికి అవి వసూలు అవ్వడం అనుకోకుండా ఆర్థిక లాభాలు కానీ ఆస్తి లాభం కానీ కలిసి రావడం నూతన వాహనాలు కొనుగోలు చేయడం ఇలాంటి విషయాలలో ఇలాంటి విషయాలలోనూ సంపూర్ణ ఆరోగ్యం సిద్ధించడంలోనూ కూడా ఈ రాశి వారికి అనుకూలంగా ఉండి షేర్ మార్కెట్ల నుంచి విదేశీ అవకాశాల ద్వారా కూడా వీరు అత్యధికమైనటువంటి లాభాలని అర్జించేటటువంటి మంచి పీరియడ్గా దీనిని భావించవచ్చును మీనరాశి వారికి అన్ని రకాలుగాను కూడా అభివృద్ధి గోచరిస్తున్నది